వచ్చే నాలుగు రోజులు భారీ అతి భారీ వర్షాలు పడతాయని చెప్పేసి చెప్తా ఉంది పడతానున్నాయి తెల్లాలు గుర్తనున్నాం అనేక ప్రాంతాల్లో రోడ్ల మీద నీళ్లు పొంగి ఇండ్లు పడిపోయి ప్రాణాలు పోతా ఉన్నాయి కాబట్టి నేను ప్రజలకు నా విజ్ఞప్తి ఈ నాలుగు రోజులు పర్యటన పెట్టుకోకండి ఎక్కడికి వేరే గ్రామాల్లో వెళ్ళే కార్యక్రమం పెట్టుకోకండి నీళ్ళున్న చోటికి పోయి ప్రయాణం చేయకండి ఊళ్ళో కానీ ఇంటి పక్కన కానీ పిల్లలను బయటకు పంపకండి మట్టిగోడలు ఉన్నటువంటి చోట మట్టి గోడల మీద మట్టిగోడల కింద నివసించేటువంటి వ్యక్తులు ప్రస్తుతానికి ఆ మట్టిగోడలు వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వేరే ఇంటికి వెళ్ళి తలదాచుకోండి అదేవిధంగా అంటు వ్యాధులు కబలకుండా జాగ్రత్త పడండి మంచినీటిని కాసి వడబోచి తాగండి ఎందుకంటే వాతావరణంలో నీటి కలుషితం వల్ల కూడా రోగాలు వస్తాయి అవి శుభ్రమైనటువంటి భోజనం భోంచేయండి చేతులు మంచి కడుక్కోండి వేడి వేడి ఆహారం మాత్రమే భుజించండి బయటకు వెళ్ళి ఇబ్బందులు తీసుకోకండి ఈ నాలుగు రోజులు ఎవరింటికి వారే పరిమితం కండి రాష్ట్ర ప్రభుత్వం కూడా హెచ్చరిక జారీ చేసింది పాఠశాలలు కూడా బంద్ పెట్టారు కాబట్టి పాఠశాలకు వెళ్ళేటువంటి పిల్లలను ఇంట్లోనే ఉంచుకోండి బయటకు వెళ్ళనీయకండి ఇంట్లో ఉన్నటువంటి గర్భిణీ చీలిక వారు ఉంటే ఉంటే వారి జాగ్రత్త కాపాడుకోండి ప్రత్యేకంగా బాలంతలకు ఈ వాతావరణం చలి ఉంది కాబట్టి రోగాలు జ్వరం వస్తుంది దాన్ని కాకుండా మంచి గదిలో వేడిగా వేడిగా ఉండే విధంగా కాపాడుకోండి అన్ని చర్యలు తీసుకోండి నేను చెప్పేదానికంటే ఇంకెక్కువ చర్యలు తీసుకోండి మన ప్రాణ ముఖ్యం మన ఆస్తులు ముఖ్యం మన పిల్లలు ముఖ్యం కాబట్టి ఆ విధంగా అందరూ కూడా సహకరించి ఈ భారీ వరుస సూచన ముగిసేంత వరకు ఎవరి పరిధిలో వారు జాగ్రత్త ఉండవలసిందిగా చెప్పాం అధికారులు నీటిపారుదల శాఖ అధికారులు రెవెన్యూ అధికారులు పోలీస్ అధికారులు ఇంకా సంబంధిత అధికారులు మీరు అప్రమత్తంగా ఉండండి ఎప్పటికప్పుడు ఏ విషయం అయినా సరే తక్షణమే స్పందించండి ఆ స్పందించిన తీరును వెంటనే అమలు తీసుకురండి ఏమో పోయే వచ్చినాము కలిసి వచ్చినాము చూసి కాకుండా ఆ స్పందన బట్టి వెంటనే కార్యాచరణ ఉండాలి ఆ విధంగా కార్యక్రమాలు పోచారం ప్రాజెక్ట్స్ నీటి కూడా నిజాంశాలకు వస్తాయి పోచారం ప్రాజెక్టులోకి ఇరవై వేల క్రూషక్స్ వస్తున్నాయి పోచారం సర్ప్లెస్ అయిపోతే అవి నిజాంశాలకు వస్తాయి ఆ ఇరవై వేల క్రిషెక్స్ పోచారం నుంచి మరొక పదమూడు పద్నాలుగు వేల క్రిషెక్స్ గన్పురానికంటే మాజిరన ద్వారా ఆ ప్రభావం కూడా నిజాంశాలకు వస్తాయి ఈరోజు సాయంత్రం కల చేరుకుంటాయి రేపటి నుంచి రెండు రోజులు మూడు రోజులు వర్షాలుంటే నిజాంసాగర్ పరిసర ప్రాంతాల వారు కూడా జాగ్రత్తగా ఉండండి మాంజిరా పరివాహక ప్రాంతంలో కానీ కోచారం పరివాహక ప్రాంతంలో కానీ నదుల వెంబడి ఉండేటువంటి గ్రామాలు కానీ ఇంట్లో కానీ రిస్క్ తీసుకోకండి వరద నీరు వస్తుంది కాబట్టి ఏమైతుందని ఆ బాగు గుర్తు చేసుకొని నిద్రపోకండి ఈ వరదలు వచ్చినప్పుడు మనం ఎవరు ఏం చేయలేదు ఆ వరద మనం ఏం ఆపలేదు కాబట్టి మాజిర ద్వారా వచ్చేటువంటి నీరు కానీ ఇతర భాగం ద్వారా వచ్చేటువంటి నీటి కానీ ఆ ప్రవాహానికి దూరంగా ఉండండి పరివాహక ప్రాంతాల్లో కూడా అందరూ అప్రమత్తంగా ఉండవలసిందిగా ప్రజలు విజ్ఞప్తిస్తారు